అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఆల్వాల్లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏ బ్లాక్ అధ్యకుడు నిమ్మ అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించుకున్నారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బొల్లారావు డివిజన్ కార్పొరేటర్ రాజ్ జితేంద్రనాథ్ సీనియర్ నాయకుడు చంద్రశేఖర్ సీఎల్ యాదగిరి హాజరయ్యారు వారు మాట్లాడుతూ స్త్రీలు ఎక్కడైతే పూజింపబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారని నానుడే నేటి సమాజంలో సగభాగమైన మహిళా శక్తి వికాసమే జాతీయ అభివృద్ధి అని తెలియజేశారు అన్ని రంగాల్లో స్త్రీలు రాణిస్తున్నారని దేశ అభివృద్ధికి ఆదర్శంగా మారుతున్నారని పేర్కొన్నారు ఇంటికి పరిమితం కాకుండా రాజకీయ పరిజ్ఞానం పొంది ఎన్నో పదవులలో రాణిస్తున్నారని తెలిపారు ఈ కార్యక్రమంలో అధిక మొత్తంలో మహిళలు పాల్గొన్నారు అల్వాల్ సర్కిల్ మహిళా విభాగ అధ్యక్షురాలు వీనస్ మేరీ లావణ్య పద్మ కవిత కామేశ్వరి విమల లక్ష్మీ జ్యోతి విజయ రమాదేవి తదితరులు పాల్గొన్నారు ನೀರು ಅದರ ಕನ್ನ ರೇಟ್ ಎಕ್ ಮೀನಾಕ್ಷಿ ನಟರಾಜ್ ಅಲ್ಲೇ ನಿಗದಿ ಬೈಲಲ್ಲಿ ನಾಂಗ ఇది ఇక్కడ ఇక్కడ కెమెరా చూడండి వీడే దియండి గా రైట్ ఐతని అందరికి థాంక్స్ అన్న మీ అందరూ బహత్ సడంకి థాంక్స్ అన్న అందరికి రాజరాజ సినిమా కడక లావండి మేడం మీరు చూడండి మీరు జపా చూడండి कोको रे बना राजनाथ समाया रावणा मैम गाली सन्मानम देछुना नेक्स्ट नेक्स्ट हम क्लैप कोतो अदरि नेक्स्ट सर नो बाय ओके संचिन की फ्रेश लोगो ओके नेक्स्ट हासनगर तुम अपी से सुंदर ఎక్కడ నా అన్న సతరాదా రామేషయ్యను భలే అక రొక రొక పక్కన నిలబడలేదు టిక్ టిక్ కొడిది సరోజాయిగావు గసచాయిగావు దమయంటియారు ఈ ఒక వుమెన్స్ డే సెలబ్రేషన్స్ దీన్ బాజత మొత్తం పెల్తది మా అన్నదమ్ములకి ಚಂದ್ರಶೇಖರ ಅನ್ನ ಅಶೋಕಣ್ಣ ಭಾಸ್ಕರ್ ಗಾರು ಕೃಷ್ಣ ಗಾರು ಪೇರು ಪೇರು ಅಂದ್ರೆ ರಾಜ್ಯತಂದರ್ ಗಾರು ఇంకా అన్నదమ్ములు ఎవరి పేరు నాకు గుర్తు లేకుంటే నన్ను క్షమించండి ప్లస్ మా అక్క చెల్లెలు నాకు నాతోటి ఎంత కాపరేట్ ఉన్నారంటే అందరూ ఒక కాల్ ఒక మెసేజ్ పెడితే కూడా ఏం అనుకోకుండా ప్రతి ప్రోగ్రామ్కి వాళ్ళు అటెండ్ చేస్తారు ఈ అవకాశం ఎందుకు ఇచ్చినందుకు మా అక్క అసలు ఈ ఉమెన్స్ డే అంటే ఎలా ఉంటుంది మా అక్క చెల్లెల్ని నేను చూసి నేను ఒకటి నేర్చుకోవాలి కూడా ఎంత ప్రాంప్ట్ ప్రతి ప్రోగ్రాంకి ప్రాంట్ ప్రాంప్ట్గా వస్తారు ఇంకా ఇంత గ్రాండ్ సక్సెస్ అయినట్టు వీళ్ళందరూ బాధ్యతనే ప్లస్ మా అన్న కూడా స్పెషల్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సద్రమంగా నాకు అందరూ ఐడల్స్ ఎవరు మాకు ఇందిరాగాంధీ సోనియా గాంధీజీ మదర్ ట్రీజా వీళ్ళందరూ మాకు ఒక ఏమంటారు ఒక ఇన్స్పైర్ వాళ్ళని చూసి మేము ఒకళ్ళు నేర్చుకోవాలి ఇంకా స్పెషల్లీ ఏంటంటే మన ఇందిరాగాంధీ సాక్రిఫైస్ ఏముందో మన సోనియామ్మ ఆమెకు హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ మాకు అందరికీ ముంగట పోవాలి మీరందరూ ముంగట ఉండాలని మాకు ఒక ఎంకరేజ్మెంట్ కూడా ఉంది ఆమె స్పెషల్ థ్యాంక్ ఇంకా నాట్ ఫర్ గెటింగ్ టు విష్ మన స్టేట్ మహిళా ప్రెసిడెంట్ సునీతారావు రాజలక్ష్మి గారు ఇంకా మో మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్లీ స్పెషల్ థ్యాంక్ యూ ఇవన్నీ ప్రోగ్రామ్ సక్సెస్ అయినందుకు మా హనుమంతరావు గారు అన్న హనుమంతరావు ప్రతి విషయంలో హనువంతరావు గారు మీరు ముందుకెళ్ళండి అమ్మా అందరినీ కలుపుకొని ఎట్లా పోవాలో ఆయన దగ్గర నుంచి కూడా ఒక లెసన్ మేము తీసుకోవాలి ఆయన కూడా చాలా చాలా ధన్యవాదం ఆయన వస్తుండే దాంట్లో ఎమర్జెన్సీ మీటింగ్స్ వల్ల ఆయన రాక రాలేకపోయిండ్రు రాకపోయినా మేము ఎంబడే ఉన్నట్టు ఉన్నామక మీరు చేసుకోండి ఉమేశ్ అని ఆయన కూడా ఎంకరేజ్ ఉంటుంది ఇంకా అదే విధ విధంగా వాళ్ళ మెసేజ్ కూడా నేను ఫోన్ చేసిన మేడం మా మేడం కూడా కొంచెం హెల్త్ బాగా ఇంకా కొంతమంది అక్క చెల్లెలు రాలేదు వాళ్ళము ఏదో పర్సనల్ వర్క్ ఉన్నప్పటికీ వాళ్ళు రాలేదు వాళ్ళు రాకపోయినా కానీ వాళ్ళ విషెస్ మా ఇంపడి అంత ఇంపడే ఉంటుంది థ్యాంక్ యూ సో మచ్ పిల్లలకి ప్రత్యేకించి అంతర్జాతీయ మహిళా దినోత్సవం మొత్తం ప్రపంచం అంతా జరుపుకుంటుంది ముఖ్యంగా ఇది మేము చేసుకున్న పండగ కాదు మా సోదరులందరూ మా కోసం చేసిన పండగ ఇది ఇది ఇంకా ఎక్కువ ఆనందం మాకు ఇక్కడ మనకి మైనంపల్లి హనుమంతరావు గారు ఆశీస్సులతోటి మేమందరం కూడా మమ్మల్ని అందరినీ సంత చెల్లెళ్ళ చూసుకుంటూ ఉంటారైనా ఇంకా ఇక్కడ ఉన్న మన లీడర్స్ అందరూ కూడా మేము అందరం ఎంతమందో ఉన్నాం అందరినీ ఒకేలా ఆదరిస్తూ అభిమానిస్తాం ఈరోజు వాళ్ళ ఆధ్వర్యంలో ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సెలబ్రేషన్స్ అయ్యాయి అంటే అది మాకు గర్వం ఎందుకంటే మేము లేడీస్ అందరూ కూర్చొని కూడా మేము సెలబ్రేట్ చేసుకోవచ్చు కానీ అది మాకు మేము చేసుకున్నట్టు ఉంటుంది ఇది పురుషులు మమ్మల్ని ఎప్పుడైతే ఒక అక్కలాగా తల్లిలాగా ఆశీర్వదించి వాళ్ళు చేస్తున్నారు అంటే అది చాలా అది ఇంకా అన్ని రంగాల్లో కూడా మహిళలు ముందు అభివృద్ధి చెందాలి ఇంకా ఎందుకంటే ఇప్పటికే చాలా ఏ రకంగా చూసినా కూడా మన సునీత విలియమ్స్ కానీ మన సోనియా గాంధీ కానీ ఇందిరాగాంధీ గారు కానీ ఇంకా ఇది మన హంపి చెస్ హంపి హంపి ఇంకా మొత్తం ఏ ఏ రకం చూసా బ్యాడ్మింటన్లో సోనియా ఇటువంటి వాళ్ళందరూ చాలామంది ఉన్నారు మనకి ఏ రంగంలో చూసినా కూడా అటు భరతనాట్యం కానీ సంగీతం కానీ ఏ ఏ రకంగా చూసా ఎంఎస్ సుబ్బలక్ష్మి తగ్గించి కూడా ఎంతో మంది మహిళలు ఎన్నో రంగాల్లో వాళ్ళు పేరు ప్రఖ్యాతి సంపాదించారు వారందరూ వరవడిగా మీ అందరం కూడా ముందుకు సాగాలి ముఖ్యంగా రాజకీయ రంగంలో కూడా ఆడవాళ్ళు చాలా చక్కగా స్త్రీలు చాలా చురుగ్గా పాల్గొంటున్నారు పూర్వంలాగా కూపస్థ మండుకాల వంటిల్లు ఇల్లు వంటింటికుందేలా ఉండట్లేదు ఎవరు కూడా చక్కగా టెక్నాలజీ ఉపయోగించుకుని విజ్ఞానంతో అలరాడుతున్నారు వాళ్ళందరూ కూడా అలాగే వాక్ స్వాతంత్రం భావ స్వాతంత్రం ఆర్థిక స్వాతంత్రంతో వాళ్ళు చాలా అభివృద్ధి చెందుతున్నారు ఇదంతా కూడా మనం చాలా సంతోషించవలసిన విషయం ఇది పిల్లల్ని అటు అటుపించిన ఓ సంస్కారం నేర్పించిన అదంతా కూడా తల్లికే చెందుతున్నది ఎప్పుడైనా సరే ఏం పెంపకం మీ అమ్మ ఇలాగే పెంచింది అంటే తప్పితే మీ నాన్న పెంచాడే ఇలాగనరు అంత అంత ప్రాముఖ్యత మాట తల్లి పాత్ర అన్నది అందుకని ఆడదాన్ని పూజించే దేశం మన భారతదేశం ఈ దేశంలో స్త్రీలందరూ కూడా సుభిక్షంగా మంచిగా అందరూ ఉంటారు అందరూ ఉండేప్పుడు మా అందరూ కూడా అంటే తల్లిదండ్రులు అవ్వాలి భర్త అవ్వాలి సోదరులు అవ్వాలి కూతురు అవ్వాలి అంటే మగవాళ్ళ సహకారం ఉంటేనే ఆడది ముందు సాగుతుంది అందుకని ఇప్పుడు చాలా సౌజన్యంగా మగవాళ్ళందరూ కూడా ఆడవాళ్ళని ఒంటింట్లో ఉండనివ్వట్లని ఇండ్లలో వండనివ్వట్లేదు నువ్వు యాక్టివ్గా ఉండు నువ్వు మంచిగా ఉండని చెప్తున్నారు అందుకని ఒక మంచి స్నేహితుడిని కూడా భర్త అవుతున్నాడు కొడుకే అవుతున్నాడు తండ్రి అవుతున్నాడు పెళ్లి కాకముందు పెళ్లి కాకముందు ఆడది అభివృద్ధి చెందిందంటే తండ్రి క్రేట్ పెళ్ళాలని చెప్పి కోరుకుంటాను నేను ఎందుకంటే అది కూడా మన భారతదేశంలోనే ఇక్కడ ఉన్న స్త్రీ మహిళలకు ఉండే విలువలు ఏ దేశంలో కూడా లేవు నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను